ఖేల్ ఖతం దుకాణం బంద్ అని మండల పార్టీ అధ్యక్షులు మహాదేవుని శ్రీనివాస్ ఎద్దేవా చేశారు. శుక్రవారం జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యేగా నవీన్ యాదవ్ అద్భుత విజయం సాధించిన సందర్భంగా కొమరవెల్లి మండల కేంద్రంలో సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహాదేవుని శ్రీనివాస్ మాట్లాడుతూ జూబ్లీ హిల్స్ గెలుపుతో భారత రాష్ట్ర సమితి ఖేల్ ఖతం దుకాణం బంద్ అని అన్నారు. జూబ్లీ హిల్స్ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు పట్ల మహాదేవుని శ్రీనివాస్ హర్షం వ్యక్తం చేశారు. నోరు పారేసుకున్న టీఆర్ఎస్ శ్రేణులు ఇప్పుడు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రజలు ముందుగానే కాంగ్రెస్ పార్టీ వైపుకు మళ్లీ శుభ పరిణామ సంకేతాలు పంపించారని, అయినా ఇది అర్థం చేసుకోలేని ప్రతిపక్ష నాయకులు నోటికి ఎంతొస్తే అంత మాట్లాడారని, చివరికి అభివృద్ధి సంక్షేమమే గెలిచిందని రేవంత్ రెడ్డి వ్యూహం, హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి మరియు జనగామ డీసీసీ అధ్యక్షులు శ్రీ కొమ్మూరి ప్రతాపరెడ్డి కృషి, కార్యకర్తల పట్టుదల కలిసి జూబ్లీహిల్స్ విజయం సాధించిందని, ఇది సమిష్టి విజయమని, ఈ విజయంలో పాలు పంచుకున్న జనగామ నియోజకవర్గ నాయకులకు, ప్రతి కార్యకర్తకు అందరికీ మహాదేవుని శ్రీనివాస్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొమరవెల్లి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నిన్నే నవినన్నా పెద్ద పెద్ద మనసున్న పెద్ద కొడుకు వంట, పెద్ద కొడుకు వంట, పేదోళ్ళ గడపల్లో నవ్వే నువ్వంట, ఎలిగే నువ్వంట. శ్రీశైల మల్లన్నకే వినపడని మాలో బాధ, చిన్న సిరిశైలన్నింటాడే అప్పుడే తీర్చేస్తాడులే మా బాధ. ఆ పెద్ద పులి కడుపున పుట్టిన పెద్దోడివే భాయి, నీకు బాధెందుకే? జూబ్లీహిల్సులో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. భాయి నీకు బాధెందుకే? జూబ్లీహిల్సులో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. నిందలు మోసింది నువ్వేగా, మనవి నన్న సంకెళ్ళేసింది నీకేగా, అడుగులు ఆపింది నీయేగా, మనవి నన్న గుండెల బాదున్న నవ్వేగా.